పచ్చ కలర్ ఏమన్నా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా ఎంత కొనుక్కున్నారు చంద్రబాబు గారు ఏమైనా పేటెంట్ రైటా పచ్చ పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి ఛానల్లో సాక్షి టీవీలో సాక్షి పేపర్లో ఎల్లో కలర్ ఉంటది పసుపు కలర్ ఉంటుంది పైన గుర్తుందా పసుపు కలర్ ఉంటుంది దానికి రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళకరమైన రంగు అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా వాళ్ళ అది నేను పసుపు చీర వేసుకున్నానట దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడే పేడ్ ఆర్టిస్ట్ల చేత అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు తిట్టారు అవమానించారు బెదిరించారు నానా రకాలుగా అవమానించారు ఇదంతా సరిపోలేదని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా సంస్కారం ఉందా ఏమి జరుగుతుందన్నా మన రాష్ట్రంలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా నేను మక్కీ కడుతున్నానంట మక్కి ఇటు మక్కి నేను చంద్రబాబు గారు స్క్రిప్ట్ తీసుకొని నేను మాట్లాడుతున్నానట ఎవరన్నా మిటు మక్కి స్క్రిప్ట్ చదివేది మీటింగ్లలో ఎవరు చదువుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారా నేనా ఎవరు చదువుతున్నారు నేను మోకరిల్లానా నేను ఎవరి ముందు ఏ రోజు మోకరించలేదు అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే నాకు తెలిసిన గుండెలో ఉన్న నిజాయితీ గురించి ఈ రోజు మోకరిల్లింది ఎవరు బీజేపీ ముందు మోడీ ముందు జగన్మోహన్ రెడ్డి కాదాము